Hi hello all, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారు అందరూ? మీరైతే బాగున్నారు అనుకుంటున్నా, నేను బాగున్నా అండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే శ్రావణ మాసం. శ్రావణ మాసంలో మనం చేసుకునే వ్రతం ఏంటి? వరలక్ష్మి వ్రతం కదా. సో మేమైతే ఈ శుక్రవారం చేసేసుకున్నాము. సో ఎలా చేసుకున్నాం, ఏం చేసుకున్నాం, ఏంటి అని, ఏంటి అసలు మా ఇంటికి లక్ష్ములు ఎవరెవరు వచ్చారో అవన్నీ వీడియో చూసేద్దరు కానీ. సో మా అమ్మ అయితే ఫస్ట్ బియ్యం పిండి తీసుకేసుకొని ముగ్గులు అయితే బాగా వేసేసుకొని అలంకరించేసుకున్నారు. అండ్ ఇక్కడ కలసం పెట్టుకోవాలి కాబట్టి కొబ్బరికాయని కూడా పసుపు పూసేసి అమ్మవారికి బొట్టు పెడతారు కదా, సో బొట్టు పెట్టేసి తోర పూజ చేస్ చేసుకోవాలి కాబట్టి తోరణం కట్టేసుకున్నారు. సో తోరణాన్ని అయితే తొమ్మిది ముళ్ళు వేసేసుకున్నారండి అమ్మ. అండ్ ఇక్కడ ముగ్గు వేసేటప్పుడు అమ్మ ఆవు పేడ పసుపు వేసి కలిపేసి అప్పుడు ముగ్గు వేశారు. ఇక్కడైతే మనం వేసుకున్నాం ముగ్గు. అమ్మవారి పెట్టుకం పెట్టేటప్పుడు అమ్మ పనిలో ఉంది, కొంచెం ఏమంటే వేసేసాను. పసుపు పసుపు ఆవు పేడ లైట్ కలికేసి ఇంక ఇలా ముగ్గు వేసాను. అమ్మ వచ్చి పసుపు కుంకుమ వేసేసారు. సో నాకైతే చాలా అంటే చాలా యాంగ్జైటీగా ఉంది. అసలు పూజ అంటే ఆహా ఓహా అంటే చేస్తాము, రెడీ అవుతాం కదా. సో ఆ టైప్లో నేనైతే రెడీ అయిపోయాను. చూసేద్దరు కానీ వీడియోలో కూడా.
ఇదిగోండి మన ఇంటికి ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వరలక్ష్మి వ్రతం రోజు వచ్చింది ఈ మహాలక్ష్మి అమ్మవారు. ఇది ఒకళ్ళైతే నాకు గిఫ్ట్గా ఇచ్చారండి. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఆ గిఫ్ట్ ఎవరు ఇచ్చారు ఏనేది మనం వీడియోలో చూద్దామండి. ఈ అమ్మవారు ఎలా ఉంది, మీకు నచ్చిందా అండి? అది మనకి నాకు కామెంట్లు అయితే తెలియపరచండి.
సో ఇంకైతే ఇలా కలసం చెమ్ము అన్నీ పెట్టేసేసుకున్నారు. అండ్ అమ్మ ఇక్కడ తోరణం ఏం చేస్తారంటే మూడు తోరణాలు కడతారు. అంటే కడతాం మీన్స్ అమ్మవారి దగ్గర పెడతారు. ఒకటి ముత్తైదుకి, ఒకటి అమ్మకి, ఒకటి దేవుడు అమ్మవారికి. సో ఇలా మూడు తోరణాలు కట్టేసి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేస్తారు. ఇంక ఇలాగా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అండ్ ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఇలా పెట్టేసేసుకొని అలంకరించుకొని చక్కగా. సో అమ్మవారు చూడండి ఎంత ముద్దు ముద్దుగా బాగున్నారు కదా, కలకల్లాడుతూ అందంగా ఆకర్షణీయంగా ఉన్నారు కదా. సో ఇంకా ఇలాగా మనం మామిడి మామిడి ఆకులు, తమలపాకులు ఉంటే తమలపాకులు ఇలా కలసంలో ఏర్పాటు చేసుకున్నప్పుడు దాంట్లో పసుపు కుంకుమ అన్నీ పెట్టేసుకొని వాటర్ పోసుకొని ఇంకా కొబ్బరికాయ అమ్మవారు కదా, కలసం మీన్స్ కొబ్బరికాయ అంటే అమ్మవారు కదా. సో అందుకని అమ్మవారికి అలా బొట్టు పెట్టేసుకొని అలంకరించుకొని ఇదిగోండి మా అమ్మ ఫైనల్గా అయితే ఈ విధంగా అలంకరించేసుకున్నారు. ఫస్ట్ విఘ్నేశ్వర పూజ అయితే చేసేసుకోవాలి. పూజ అయితే చేసేసుకున్నాం. అండ్ ఇక్కడ కలసం ప్రాణ ప్రతిష్ఠ అనేది జరిగింది కాబట్టి ఇంకా మనం చాలా నియమనిష్టగా ఉండాలి, కలసం ఉంది కాబట్టి. ఇంకా ఆ పక్కన పసుపు గౌరీదేవిని కూడా విఘ్నేశ్వరం చేసినప్పుడు పసుపు గౌరీదేవిని కూడా చేసుకోవాలి కాబట్టి పసుపు గౌరీదేవిని చేసేసుకొని అమ్మవారికి విఘ్నేశ్వరుడికి పూజ అనేది చేసేసినాక ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ అక్షింతలు అన్ని గంధం సమర్పించేశారు. సో ఇంక ఇక్కడ మా అమ్మాయి దేవుడికి అలంకరించేసుకుంటే నేనేమో పక్కన ప్రసాదాలు చేసేస్తున్నాను. పూర్ణాలు, గారెలు, పొంగళ్ళు అన్ని ప్రసాదాలు చెప్పేసాను. ప్రసాదాలు డ్యూటీ అయితే మనం తీసుకుంటాం పండగ టైంలో. సో ఇంక ఇవి చేస్తూ ఉంటున్నాం ప్రిపేర్.
మేమైతే అమ్మవారికి పూజలు అయితే చేసుకున్నాం.
మనం ఎన్ని విగ్రహాలు పెట్టుకున్నా, ఎంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకున్నా, ఎన్ని చేసుకున్నా పటం అనేది అంతా మేము చేసుకున్నామండి.
వంట కార్యక్రమం అంతా అమ్మాయి చేస్తుంది. అమ్మవారు ఆ అది ఫస్ట్ నుంచి ఆనవాయితీగా వస్తుంది. పటం అనేది పెట్టుకొని ఆ లక్ష్మీదేవి పటం కానీ విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిసిన ఇద్దరు నారాయణమూర్తి కలిసిన పటం అయినా పెట్టుకోవాలి.
నేను పిల్లలు చిన్నప్పుడు అయితే అన్నీ నేనే చేసుకునేదాన్ని. ఇంకా పిల్లల చేతి కిందకు వచ్చినాక మన పిల్లలకు అన్నీ నేర్పుకుంటే వాళ్ళకి అలవాటు అయితే వాళ్ళు ఏం చేయగలుగుతారు.
ఎందుకంటే అయ్యవారు ఉన్న కాడ అమ్మవారు తప్పనిసరి ఉండిద్ది.
అమ్మాయి నైవేద్యాలన్నీ అయితే చేసిందండి.
నేను మటుకు ఎప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి పటం కానీ లేదా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి పటం కానీ పెట్టుకుంటాను.
నేనైతే అమ్మవారికి అలంకరణ చేసుకొని సిద్ధం అయితే చేసుకున్నానండి.
నేను ఈ సంవత్సరం అయితే వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసి ఉన్న పటం మటుకు పెట్టుకున్నానండి. ఎందుకంటే మనం ఫస్ట్ నుంచి వచ్చే ఆనవాయితీ మటుకు మనం పాటిస్తూ ఉండాలి. ఎన్ని వచ్చినా కూడా సరే మనకున్న దాంట్లో మనం పూజ అనేది చేసుకుంటూ పోవాలండి. ఎందుకంటే మనకు మించి చేయకూడదు. మన స్థాయి తగ్గట్టు చేసుకుంటా పోతే ఆ తల్లి కూడా మనల్ని ఆశీర్వదించిద్ది. ఎందుకంటే ప్రసన్న అయింది మా ఆ తల్లి. మనం ఎంత భక్తితో శ్రద్ధలతో మా ఆ తల్లికి మనం పూజ చేస్తున్నామా లేదా అని తల్లి చూసిద్ది. కానీ ఎంత ఆరంభాలు మనం పెడుతున్నామా లేదా అని కాదండి. చేసుకోవచ్చు, దాంట్లో తప్పేం లేదు. కానీ ఎవరి తగ్గట్టు వాళ్ళు వెళ్తే చాలా అందరూ హ్యాపీగా ఆనందంగా ఇంట్లో వాళ్ళకి కూడా మగవాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండిద్ది. ఎందుకంటే వాళ్ళు చేసుకుంటున్నారు చూడు, మనం చేసుకోవడం వాళ్ళు ఇబ్బంది పెడితే వాళ్ళు అవస్థ పడతారు. అలా మగవాళ్ళని అయితే ఇంట్లో ఇబ్బంది పెట్టకూడదండి. మన ఇంట్లో ఉన్న వాటితో ఉపయోగించుకొని అమ్మవారి పూజ అయితే మనం సక్రమంగా చేసుకోవాలండి. మేమైతే ఇలాగే చేసుకున్నాము.
సో ఇంకా బయట పనులు అలా గడపలకి అలా ముగ్గు వేసేసి పసుపు పెట్టేసి కుంకుమ పెట్టేసి అలంకరించేసుకొని ప్రసాదాలు చేసేసుకొని ఫైనల్గా ఇవన్నీ అయిపోయినాక ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. మనం రెడీ అయిపోయాము. లంగా హాఫ్ సారీ అయితే కట్టేసాం మనమైతే. సో చూసేద్దరు కానీ వీడియోలో ఎట్లా ఉన్నానో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకా మా అమ్మ దీపారాధన చేస్తున్నారు, పూజ స్టార్ట్ చేస్తారు.
ఇప్పుడు మా పూజ అయితే మేము ఎలా చేసుకున్నామని చూడండి. నేను ఇంట్లోనే ఒక పంతులమ్మని ఏర్పాటు చేసుకున్నాను. పంతులయ్య ఉంటారు కదా, నేనైతే పంతులమ్మని ఏర్పాటు చేసుకున్నాను. మా పూజ మటుకు చూడండి, నాకైతే చాలా చాలా సంతోషంగా ఆ తల్లి పూజ మట్టుకి లేట్ అయినా కూడా చక్కగా బాగా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మన ఫ్యామిలీ మీద మా ఫ్యామిలీ మీద ఆ వరమహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాను.
సో ఇంకా ఫ్యామ్ ఫైనల్గా అయితే మన సబ్స్క్రైబ్ ఫ్యామిలీ మీద మా ఫ్యామిలీ మీద అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరే కోరుకున్నానండి అమ్మవారిని అయితే. ఇంకా చూసేయండి పూజ ఎలా స్టార్ట్ చేస్తాము.
వర్ష ఋతు వర్ష ఋతువే శ్రావణమాసే కృష్ణపక్షం పక్ష చాతుర్ధ్యం భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయం శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరే శ్రీమత్యః.
ధైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య ఫలవ్యాప్తార్థం శ్రీ వరలక్ష్మీ దేవతాముద్దిచ్చ శ్రీ వరలక్ష్మి దేవతా ప్రీతద్యం కల్పోక్త విధానేన యావత్ శక్తి ధ్యానావాహనాది షోడశాపాచార పూజం కరిష్యే.
సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా శిరోధార్జవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహి సురాసుర సంస్కృతే శ్రీ
లక్ష్మీదేవతాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే విష్ణు శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. ఆచమనీయం సమర్పయామి. పయోదధి ఘృతాపేతం శర్కరామధు సంయుతం పంచామృత స్నానమిదం గృహాణ కమలాలయే. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. పంచామృత స్నానం సమర్పయామి. గంగాజలం మాయానీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాణ పరమేశ్వరి.
వచ్చింది కదా, చెప్పు చెప్పు.
గంగాజలం మయానీతం మహాదేవ శిరస్థితం శుద్ధోదక స్నానమిదం గృహాణ పరమేశ్వరి. శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంతరం ఆచమనీయం సమర్పయామి. సురాచితాంగ్రి యుగలే దుకూలావసన ప్రియే వస్త్రయుగ్మం ప్రదస్యామి గృహాణ సురపూజితే. శ్రీ వరలక్ష్మీదేవతాయై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
వస్త్రం అది అమ్మవారి కాడ ఉంది, ఇది ఉంది. ఇదిగో.
కేయూర కంకణం దేవి హారనూపురమేకల విభూషణ్య మూల్యాని గృహాణే ఋషి పూజితే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. ఆభరణాన్ని సమర్పయామి. తప్తహేమకృతం దేవి మాంగళ్యం మంగళప్రదం మాయా సమర్పితం దేవి మంగళ్యే మంగళప్రదం మాయా సమర్పితం దేవి గృహాణత్వం శుభప్రదే. శ్రీ వరలక్ష్మీ దేవతాయై నమః. మాంగళ్యం సమర్పయామి. కర్పూరాగరు కస్తూరి. ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. ఓం కామాక్షయ నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహపరాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుదాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం ప్రసాదిముఖ్యే నమః. ఓం ప్రభాయ నమః. ఓం సిద్ధ్యే నమః. ఓం శ్రేణ సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం రూపవేస్మగతానందాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్టే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఊదారంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్య ధనధాన్యకర్తే నమః. ఓం బుద్ధే నమః. ఓం అనగాయ నమః. ఆచన్యాయని చూపించాలి. మంత్రం చదువుతా. ఘృతవర్తి సమాయుక్తం అంధకార వినాశకం దీపం దాస్యమితే దేవి గృహానే ముదీత భవ. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధం ఆచమనీయం సమర్పయామి. నెక్స్ట్ నైవేద్యం.
చదివేసుకో.
నైవేద్యం షడ్ షడ్రసోపేతం దధి మధ్వాజం సంయుతం నానాభక్ష్య ఫలోపేతం గృహానా హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. నైవేద్యం సమర్పయామి.
అప్పుడే మాకే ఆపు పెట్టి తెస్తా ఉండు. ఎవరు చదువు.
నైవేద్యం పెట్టేసేమా. శ్రీమన్మహాలక్ష్మి అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుడుర కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచనహారము గలమున మెరుగా పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజుల ముద్దులొలుక పాదముల మువ్వలు గలగలమని సవ్వడి చెయ్యగా సౌభాగ్యవతుల సేవలు నందగా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి సమర్పయామి. నెక్స్ట్ ఇంక నీరాజనం. నీరాజనం సమానితం.
గణపయ్య నీకు కూడా, అమ్మకి నీకు అందరికీ తృప్తిగా తినండి అందరు. ముక్కడు జాతులు ముక్కడు వరమహాలక్ష్మి. పోయింది.
పంచబ్రహ్మలు పంచ
శుభమంగళం జయమంగళం శుభమంగళం.
భువనేశ్వర సంకల్పించిన దేవదేవుల నివాసమదే కైవల్యం పద్మరాగములు సువర్ణమనులు పది చేతుల పుష్పం పట్టుకో.
పెడుతున్నా.
పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీతా భవ సర్వదా. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణలు చేయి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణయసంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలే. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్యాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగద్ధారిణి. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ప్రదక్షిణం సమర్పయామి. నమస్కారం. సమస్తలోక జననీ నమస్తే విష్ణువల్లభే పాహి మాం భక్తవరదే వరలక్ష్మీ నమోస్తుతే. శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. నమస్కారాన్ని సమర్పయామి. తోర పూజ. తోరమును అమ్మవారి వద్ద ఉంచి అక్షతలతో ఈ క్రింది ఈ క్రింది విధంగా పూజించాలి. ఈ విధంగా.
అమ్మ దగ్గర నుంచి.
కమలాయే నమః.
ప్రథమ గ్రంథి పూజయామి. రమాయ నమః ద్వితీయ గ్రంథి పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథి పూజయామి. విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథి పూజయామి. మహాలక్ష్మ్యై నమః పంచమం గ్రంథి పూజయామి. క్షీరాబ్దితనయై నమః. బధ్నామి దక్షిణే హస్త నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే. శ్లోకం చదువుతూ వాయనం ఇవ్వాలి.
ఏది ఇది?
ఏవం సంపూజ్య కళ్యాణిం వరలక్ష్మీం స్వస్తితః దాంత దాతవ్యం ద్వాదశాభువం వాయనం హిద్విజాతయే ఇందిరా ప్రతి గృహ్ణాతి ఇందిరా వైదతాతి. దేవిని స్తుతించింది.
ఉమ్.
వెంటనే చారుమతి మేల్కొని అదంతా కలగా భావించి
ఉమ్. ఉమ్.
అదంతా కలగా గుర్తించి. సో ఇంక ఇలా అయితే పూజ అంతా చేసేసుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించేసుకొని ఇంకా అమ్మ అయితే మన ఇంటి మా ఇంటికి వచ్చే లక్ష్ములకి వాయనాలు ఇవ్వడానికి అన్నీ సదిరి పెట్టుకుంటున్నారు. మా ఇంటికి వచ్చే లక్ష్ముల్లో ఒక స్పెషల్ లక్ష్మి అయితే ఉంది. సో మీరు ఆ స్పెషల్ లక్ష్మి ఎవరో తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో అనేది వచ్చింది, ఆ వీడియో మాత్రం కంపల్సరీగా చూడండి. సో ఇంక ఇలా అయితే అమ్మ సదరేసుకుంటున్నారు. చూసారా ప్రసాదాలు? సో పూర్ణం, గార, పొంగలి, పులిహోర, దద్దోజనం, పానకం, వడపప్పు, సలివిడి. ఇవన్నీ నేను తినాలంటే మా ఇంటికి వచ్చిన లక్ష్ములు వాయనాలు తీసుకున్నాక మేము తినాలి కాబట్టి so I'm waiting for that. And last one thing ఏంటంటే మా ఇంటికి శ్రావణ మాసంలో కొత్తగా వచ్చిన లక్ష్మీదేవి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. అలా లైక్.